Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయినటువంటి Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము సత్క్రియలు. పరిశుద్ధ లేఖనమైన బైబిల్లో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదే వచనం చదువుకుందాం. మరియు వాటి యందు మనము నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము యేసుక్రీస్తునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఉదయకాల Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము ఇలాగ మనము ఆయన సన్నిధిలో ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయము పదే వచనములో మనం ఇక్కడ గమనించినట్లయితే దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం కదా. ఒక వ్యక్తి ఆ పాపము నుండి రక్షింపబడినట్లయితే అట్టి వ్యక్తి క్రియల ద్వారా రక్షింపబడలేదు, కానీ విశ్వాసము ద్వారా కృప చేతనే రక్షింపబడ్డాడు. అయితే రక్షింపబడిన ప్రతి వ్యక్తి సత్క్రియలు చేయబద్ధులై ఉన్నాడు అని చెప్పేసి చూస్తుంటాం. ఎందుకనగా రక్షింపబడిన ప్రతి వ్యక్తి చేయవలసిన ఆ సత్క్రియలను దేవుడు ముందుగానే సిద్ధపరిచి ఉంచాడు. సత్క్రియలు అంటే ఏంటి? ఒకరికి ఓకే ఎవరికైనా మరి ఆహారం తినటానికి లేనప్పుడు వారికి మనం చేయాలి, అది సత్క్రియ. ఎవరికైనా బట్టలు లేవు, మన దగ్గర ఉన్నాయి, వారికి ఇవ్వాలి, అది సత్క్రియ కదా. ఎవరైనా బాధల్లో ఉన్నారు, మనం వెళ్ళి పరామర్శించాలి కదా. ఇక్కడ గమనించినట్లయితే క్రీస్తు యేసునందు విశ్వాసముంచిన వ్యక్తి తాను ఎటువంటి సత్క్రియలు చేయాలని దేవుడు ముందుగా సంకల్పించిస్తున్నాడు సంకల్పించాడో ఆ దేవుని యొద్ద అడిగి వాటిని ఆ చేసేవారంగా మనం ఉండాలి. అయితే మనం గమనించినట్లయితే దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం చదివినట్లయితే మనం అక్కడ చూద్దాం చూడండి. సత్క్రియలను ఓపిక ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవము నిచ్చును అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనిస్తే సత్క్రియలను ఓపికతో చేయుచు, ఓపిక ఓపికతో చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవమునిచ్చును అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక మనం గమనిస్తే సత్క్రియలను ఓపికతో చేయాలి కదా. సత్క్రియలు చేసే విషయములో ఆ సహ సహ సహనమును కోల్పోయే వారిముగా ఉండకూడదు. సత్క్రియలు చేసే విషయములో సహనమును కోల్పోయే వారిముగా ఉండకూడదు. కానీ దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకు విసుకో విసుకోకుండా ఉండాలి, విసుకోకూడదు, లేక సనుగుకోకూడదు. అంతేకాదు కానీ మరొక మాటలో చెప్పాలంటే సత్క్రియలను శ్రద్ధగా చేయాలి. సత్క్రియలను శ్రద్ధగా చేయాలని మనం చూస్తుంటున్నాం. మనం గమనించినట్లయితే తీతుకు వ్రాసిన పత్రికలో తీతుకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం గమనించినట్లయితే ఈ మాట నమ్మదగినది కనుక దేవుని యందు విశ్వాసముంచువారు సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు మనసుంచునట్లు ఆ నీవి సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలనని కోరుచున్నాను. ఇవి మంచివియు మనుషులకు ప్రయోజనకరమైనవియు నై ఉన్నవి అని చెప్పేసి చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే సత్క్రియలు శ్రద్ధగా చేయాలి. స శ్రద్ధగా సత్క్రియలు చేయు వారికి దేవుడు తగిన ప్రతిఫలం ఇస్తాడు. సత్క్రియలు చేసేవారు శ్రద్ధగా చేయాలి, ఓపిక కలిగి చేయాలి. రెండవదిగా గమనిస్తే మత్తయి సువార్త మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో మనం గమనించినట్లయితే ఐదవ అధ్యాయము పదహారవ వచనములో అక్కడ గమనించినట్లయితే మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అని చెప్పి చూస్తున్నాం. మొదటిగా ఒకటి సత్క్రియలు ఓపికగా చేయాలి, శ్రద్ధగా చేయాలి. రెండవదిగా గమనిస్తే సత్క్రియలను ఆ దేవుడు ఆ దేవుడు మహిమపరచబడుట కొరకు చేయాలి. సత్క్రియలు చేసే ఏ వ్యక్తి అయినా తన మెప్పు కొరకు చేయకూడదు. వేషధారులు ఆ విధంగా చేస్తారు. వేషధారులు మనుషులకు కనబడాలని నీతి కార్యములు జరిగిస్తారు కదా. ఆరవ అధ్యాయములో ఇక్కడ గమనించినట్లయితే ఆరవ అధ్యాయము ఆ మొదటి వచనములో మనం చూసినట్లయితే ఇక్కడ ఆరవ అధ్యాయము మొదటి వచనంలో మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము ఆ చేయకుండా ఆ జాగ్రత్త పడుడి, లేని ఎడల ఆ పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు అని చెప్పేసి చూస్తాం. ప్రియమైన వారలారా, దేవుని లేఖనంలో వ్రాసిన ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా మనం చూడాలి కదా. సత్క్రియలు చేసే ఆ ఏ వ్యక్తి అయినా తన మెప్పు కొరకు చేయకు. వేషధారులు ఆ విధంగా చేస్తారు కదా. వేషధారులు మనుషులకు కనబడాలని నీతి కార్యములు చేస్తారని చెప్పేసి మనం చూస్తున్నాం. అయితే పరలోకపు తండ్రి ఆ మహిమపరచబడు రీతిగా ఆ సత్క్రియలు చేయాలి. అనగా దేవుని ప్రేమతో కదా. దేవుడు మళ్ళీ ఎలాగైతే ప్రేమించాడో మనము కూడా అలాంటి ప్రేమ కలిగి ప్రేమతో దేవుని నామము పేరట ఆ సత్క్రియలు చేసేటప్పుడు దేవుడు ఘనపరచబడతాడు. అనేకులు దేవుని ప్రేమకు ఆకర్షితులై ఆ దేవుని మహిమపరుస్తారు. ప్రియమైన వాళ్ళారా, ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో సత్క్రియలు ఓపికతో చేయాలి, ఆ తర్వాత శ్రద్ధగా చేయాలి. అంతేకాదు కానీ సత్క్రియలు దేవుని మహిమపరచబడినట్లుగా చేయాలని చెప్పేసి చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము మూడు నుంచి ఆరు వచనాలు కలిసి ఉన్నాయి, చదువుదాం చూడండి. మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారైనుట చూచి మీలో ఈ సత్క్రియలను ఆరంభించిన వాడు Jesus Christ దినము వరకు దాన్ని కొనసాగించుడని రూఢిగా నమ్ముచున్నాను. కనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మను జ్ఞాపకం చేసుకున్నప్పుడెల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనిస్తే అపోస్తులైన పౌలు ఆ ఫిలిప్పీలకు రాసిన పత్రికలో మనం చూస్తుంటున్నాం, సత్క్రియలు చేయువారు Jesus Christ దినము వరకు కొనసాగించాలి అని చెప్పేసి చూస్తుంటున్నాం కదా. దేవుని నామము పేరిట చేసే ఆ ఏ సత్క్రియ అయినా కదా చేయుటకు ఆరంభించినప్పుడు దానిని ఆ మధ్యలోనే ఆపివేయకూడదు, మధ్యలో ఆపివేయకూడదు. Jesus Christ ప్రత్యక్షత ప్రత్యక్షమగు దినము వరకు ఆ దానిని ఏం చేయాలా? కొనసాగించాలి. అనగా అనగా అంతము వరకు కొనసాగించాలి కదా. దేవుడు మనకు అప్పగించిన ఆ సత్క్రియలను ఆ తుదమట్టుకు సిద్ధముగా చేపట్టే వారముగా మనం ఉండాలి కదా. ఒకటి, సత్క్రియలు ఓపికతో చేయాలి, శ్రద్ధగా చేయాలి. రెండు, సత్క్రియలను దేవుడు మహిమపరచబడినట్లుగా, దేవునికి మహిమ కలుగునట్లుగా చేయాలి. అంతేకాదు కానీ మూడోదిగా గమనిస్తే సత్క్రియలు చేయువారు Jesus Christ దినము వరకు కొనసాగించాలి కదా. మనము చేసే ప్రతి పని కూడా, ప్రతి సహాయం కూడా దేవుని మహిమార్థమై మనము చేయవలసిన వారముగా ఉంటున్నాం. అవును, ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి వచ్చింటుండగా దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై ఆ మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము అని చెప్పేసి మనం చూస్తున్నాం. కాబట్టి సత్క్రియలు చాలా ఓపికతో, శ్రద్ధతో ఆ దేవుడికి మహిమ కలిగినట్లుగా ఆయన ఆ రాకడ దినము వరకు ఆ సత్క్రియలు చక్కగా భయముతో భక్తితో మనము చేయవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు తండ్రి. మీ ఘనమైన నామానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. మీరు ముందుగా సిద్ధపరిచినటువంటి సత్క్రియలు చేయుటకై ప్రేమ కలిగి నాయన, ఓపిక కలిగి, శ్రద్ధ కలిగి మీకు మహిమార్థంగా దేవా తండ్రి మరి చేయటానికి సహాయం చేయమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. మీరు ఆకడ వరకు నాయనా ఈ భూలోకములో మేము ఆ ఉన్నంత కాలము తండ్రి ప్రభు ప్రేమ, అనురాగము, సమాధానము, సంతోషము కలిగి ఒకరి ఎడల మేము ఒకరము తండ్రి ప్రభు అనురాగము కలిగి ప్రేమ కలిగి మేము జీవించటానికి మీరు ముందుగా సిద్ధపరిచినటువంటి సత్క్రియలు చేయటానికి మాకు మాకు మీరు తోడుగా ఉండి నడిపించమని మిమ్మల్ని మేము ప్రార్థన చేస్తూ, సహాయం చేయమని మిమ్మల్ని మేము ప్రార్థన చేస్తూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.